హలో గైస్, మన 4 రోజుల ప్రయాణంలో ఇది చివరి video. Day 4, Tirumala to Srikalahasti. Tirumala నుంచి srikalahasti కి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 37 కిలోమీటర్లు. మాకు తిరుపతి నుంచి srikalahasti చేరుకోవడానికి గంట సమయం పట్టింది. srikalahasti లోకి ఎంటర్ అవ్వంగానే స్వర్ణముఖి నది తన 100 సంవత్సరాల వంతెనతో స్వాగతం పలుకుతుంది. ఈ స్వర్ణముఖి నదిని దాటంగానే మీకు రైట్ సైడ్ లో ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో srikalahasti temple కనిపిస్తుంది. ఈ ఆలయం 4 ప్రధాన గోపురాలతో పాటుగా ఒక రాజగోపురాన్ని కలిగి ఉంది. అంతేకాదు, ఈ srikalahasti temple కాశీ కన్నా కూడా విశిష్టమైనదిగా పేరు పొందింది. srikalahasti temple చూడడానికే మనకి 2 గంటల సమయం పడుతుందంటే మీరే ఆలోచించవచ్చు. srikalahasti గురించి చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు గడిచిపోతాయి. srikalahasti అంటేనే ఎన్నో విశేషాలకు పెట్టింది పేరు. ఈ వీడియోలో అన్నీ కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి డే 4. srikalahasti లో మేము బస్సు దిగగానే ముందుగా మేము రూమ్ తీసుకున్నాము. srikalahasti లో రూమ్ రెంట్స్ కొంచెం అధికమనే చెప్పాలి. 700 నుంచి మొదలుకొని ఉన్నాయి. srikalahastishవరాన్నే రాహుకేతు క్షేత్రం అని కూడా అంటారు. దీనికి కారణం ఈ ఆలయంలో రాహుకేతు శాంతి పూజలు విశిష్టంగా జరగటం. చాలా ప్రాంతాల నుండి కేవలం రాహుకేతు శాంతి పూజలు చేయడానికే ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో 500, 750 మొదలుకొని రాహుకేతు పూజలకు ప్రత్యేక మండపాలు ఉన్నాయి. మీరు ఎంత ఎక్కువగా ఖర్చు పెడితే ఆలయం లోపలికి అంత దగ్గరగా ఉన్న మండపాన్ని మీకు కేటాయిస్తారు. రాహుకేతు పూజ ఎలా చేయాలో చెప్పడానికి ప్రతి మండపానికి ఒక అయ్యవారిని నియమిస్తారు. కాబట్టి నేను ఈ వీడియోలో ఆ పూజ ఎలా చేయాలో మీకు చెప్పడం లేదు. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి రాహుకేతు సామాగ్రిలో ఏవైతే ఇచ్చారో, అంటే మనకి ఒక రాగి రేకులు ఇస్తారు రాహుకేతువి. వీటిని మనం పూజ అయిన తర్వాత ఆలయంలోని హుండీలో వేయవలసి ఉంటుంది. srikalahasti రాహుకేతు క్షేత్రంగా ఎలా మారింది? పూర్వం వశిష్ఠ మహర్షి తన కుమారుణ్ణి కోల్పోయి దుఃఖిస్తుంటే పరమశివుడు పంచముఖ నాగలింగేశ్వరునిగా దర్శనమిచ్చారట. ఆ తర్వాత ఆ రూపాన్నే బ్రహ్మదేవుడు కూడా పూజించాడట. ఈ నాగరూపం కారణంగా ఈ క్షేత్రానికి రాహుకేతు క్షేత్రమని పేరు వచ్చింది. సర్పదోషం, రాహుకేతు గ్రహదోషాల నుండి నివారణ కోసం ఈ స్వామిని పూజిస్తారు.
ఇక్కడ ఉన్న ఆలయంలోని శివలింగానికి నవగ్రహ కవచాన్ని అలంకారంగా వేస్తారు. ఈ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ కూడా పరమేశ్వరుని అదుపులో ఉంటాయి. అంతేకాదు, అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డానంగా ఉంటుంది. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రజలు బాగా చేస్తారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒకేసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లో నవగ్రహ మండపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. srikalahasti ఆలయాన్ని 1516లో విజయనగర సామ్రాజ్యానికి రాజు అయిన శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ఈ శ్రీకాళహస్తికే చాలా నామాలు ఉన్నాయి. దీనినే దక్షిణ కైలాసం లేదా దక్షిణ కాశీ అని, సత్యమహాభాస్కర క్షేత్రమని, సద్యోముక్తి క్షేత్రమని, శివనైందిక నిలయమని కూడా అంటారు. srikalahasti కలంకారీ కళకు పెట్టింది పేరు. స్థల పురాణాల ప్రకారం బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించిన ప్రదేశం srikalahasti. అసలు శ్రీకాళహస్తికి ఆ పేరెలా వచ్చింది? srikalahasti, శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, అస్థి అంటే ఏనుగు. ఈ మూడు కూడా మోక్షం పొందడానికి శివుడిని పూజించేవని పురాణం చెబుతుంది. ఈ మూడు మూగజీవాల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి srikalahasti అని పేరు వచ్చిందని పురాణ కథనం. వీటి ఆత్మలను తనలో విలీనం చేసుకొని స్వామి స్వయంభువుగా ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. ఈ పేరు వెనకాల మరొక కథనం కూడా ఉంది. పూర్వం వాయుదేవుడు ఆదిశేషువు తమలో నేనంటే నేనని గొప్పని వాగ్వాదం జరిగింది. ఆదిశేషువు కైలాస పర్వతాన్ని చుట్టుకొని ఉండగా వాయుదేవుడు ఆదిశేషువుని విడిపించడానికి పెద్ద సుడిగుండాన్ని సృష్టించాడు. ఈ సుడిగుండం వల్ల కైలాస పర్వతంలోని 8 భాగాలు వేరు వేరు చోట్ల పడ్డాయి. అందులో ఒక భాగమే srikalahasti. మిగతా వాటి పేర్లను మీరు కింద చూడగలరు. srikalahasti ఆలయంలోని శివలింగం పంచభూతాలలో నాలుగవది అయిన వాయులింగం. పంచభూత లింగాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. srikalahasti ఆలయ గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నప్పటికీ శివాలయం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని ప్రజలు నమ్ముతారు. ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవ్వరూ కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజలందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూరలింగం అని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంగా ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తూ ఉంటారు. శ్రీకాళహస్తిలో చూడదగిన వాటిలలో 120 అడుగుల రాజగోపురం ఒకటి. దీనిని శ్రీకృష్ణదేవరాయలు గజపతులపై విజయానికి గుర్తుగా నిర్మించారు. అయితే ఈ గోపురం 2010 మే 26న కూలిపోయింది. ఈ గోపురం అక్కడక్కడ పగులు రావడంతో అధికారులు మరమ్మతులు చేసినప్పటికీ లైలా తుఫాను కారణంగా ఒకవైపు బాగా బీటలు వారింది. మరో 2 రోజులలో ఈ గోపురం కూలిపోతుందనగా ఆలయ అధికారులు చుట్టుపక్కల వాళ్ళని అప్రమత్తం చేశారు. ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు. కానీ 2 రోజుల తర్వాత శిథిలాలను తీస్తూ ఉండగా వాటి కింద ఒక మృతదేహం లభించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది కొత్తగా నిర్మించిన రాజగోపురం. శ్రీకాళహస్తిలో రాజగోపురంతో పాటుగా 4 ప్రవేశ గోపుర ద్వారాలు ఉన్నాయి. వీటిని 12వ శతాబ్దానికి చెందిన వీర నరసింహ యాదవరాజు నిర్మించారని చెబుతారు. ఆలయానికి 4 దిక్కులుగా ఉన్న 4 గోపురాలలో దక్షిణాన ఉన్న గోపురాన్ని భిక్షల గోపురం అంటారు. దీనిని దేవదాసి భిక్షులు నిర్మించారని చెబుతారు. అలాగే తూర్పు గోపురాన్ని బాలజ్ఞానాంబి గోపురమని, ఉత్తర గోపురాన్ని శివయ్య గోపురమని, పశ్చిమ దిక్కు గోపురాన్ని తిరుమంజన గోపురం అని అంటారు. దక్షిణ గోపురం నుండి భక్త కన్నప్ప గుడికి, బ్రహ్మ గుడికి దారి ఉంటుంది. srikalahasti ఆలయానికి 4 దిక్కుల 4 గోపుర ద్వారాలు ఉన్నట్టుగానే లోపల ఆలయంలో కూడా 4 దిక్కుల నలుగురు దేవతలు ఉంటారు. అందులో అమ్మవారు జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమ ముఖంగా, గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణమూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. మేము ఉదయాన్నే srikalahasti ఆలయానికి బయలుదేరాము. ఈ ప్రయాణంలో మేము మాకు దగ్గరగా ఉన్న ఉత్తర గోపుర ద్వారం గుండా వెళ్ళాలని నిశ్చయించుకున్నాము. అలా బయలుదేరగానే మాకు రైట్ సైడ్లో సుబ్రహ్మణ్య గణేష ఆలయం కనిపించింది. అక్కడ దండం పెట్టుకొని ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో మళ్ళీ రాజగోపురం కనిపించింది. ఈ రాజగోపురానికి ఆపోజిట్లోనే భక్త కన్నప్ప గుడి ఉంటుంది. మొత్తం శ్రీకాళహస్తిలో మనకి 3 చోట్ల భక్త కన్నప్ప విగ్రహం కనిపిస్తుంది. ఒకటి రాజగోపురానికి ఎదురుగా, మరొకటి గుడి పక్కనే ఉన్న కొండపైన, మరొకటి ఆలయం లోపల.
భక్త కన్నప్పను కూడా దర్శించి మేము ఉత్తర గోపుర ద్వారం గుండా ఆలయం లోపలికి ప్రవేశించాము. ప్రవేశించగానే మాకు రైట్ సైడ్లో కాశీ విశ్వనాథ ఆలయం కనిపించింది. ఈ ఆలయం లోపల అంటే గుడి పక్కన, అంటే ఆర్చ్కి లోపలికి వెళ్ళిన తర్వాత కాశీ విశ్వనాథ ఆలయం ఉంటుంది. ఆ ఆలయం పక్కనే మనకు అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంటుంది. అన్నపూర్ణ ఆలయాన్ని, కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించిన తర్వాత మా ప్రయాణం ముందుకు సాగింది. ముందుకు 2-3 అడుగులు వేయగానే నాకు లెఫ్ట్ సైడ్లో మరొక శివాలయం కనిపించింది. అక్కడ శివుని దర్శించి కొంచెం ముందుకు వెళ్ళగానే గోకులం అంటే ఆవులు ఉండే ప్లేస్ కనిపించింది. దాన్ని దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనకి కొండపైన ఉన్న భక్త కన్నప్ప గుడికి వెళ్ళే దారి కనిపిస్తుంది. మీరు ముందుగా అక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదా srikalahasti temple లోపలికి వెళ్ళాలంటే కూడా మీరు వెళ్ళిపోవచ్చు. సో మేము ముందుగా టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. అలా ముందుకు వెళ్ళగానే మాకు రైట్ సైడ్లో వాయుమూల గణపతి లేదా రుణ గణపతి ఆలయం కనిపించింది. ఈ ఆలయానికి ముందే 2 విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలకు ముందు అందరూ దీపారాధన చేస్తున్నారు. అయితే మనం srikalahasti ఆలయం లోపలికి వెళ్ళగానే వెళ్తున్నప్పుడు కూడా మనల్ని చాలా మంది పిలిచి అర్చనకు కావాల్సిన సామాన్లు తీసుకెళ్ళండి అని అవి వాటి కోసం ఇవి వాడతారు, వీటి కోసం ఇవి వాడతారని చెప్తూ ఉంటారు. అయితే మనకు రాహుకేతు పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా మనం srikalahasti లోపలికి వెళ్ళిన తర్వాత మనకి టికెట్ కౌంటర్లో టికెట్తో పాటుగా రాహుకేతు పూజ సంబంధించిన సామాగ్రి మొత్తం ఇస్తారు. కాబట్టి మీరు రాహుకేతు పూజకు సంబంధించిన సామాగ్రి ఏది కూడా మీరు బయట కొనవలసిన అవసరం లేదు. ఇక మీకు ఏమైనా ఎక్స్ట్రాగా కొబ్బరికాయ అలాంటివి ఏమైనా కావాలంటే మాత్రమే కొనుక్కోండి. అలా మేము ఈ రుణగణపతి ఆలయం ముందు దీపాన్ని వెలిగించి, అలాగే ఇక్కడ మొబైల్స్ కౌంటర్ కూడా ఉంది. అయితే srikalahasti లో మొబైల్ కౌంటర్లో ఇది ఫ్రీ కాదు, 20 రూపాయల చొప్పున పే చేయవలసి ఉంటుంది. కాబట్టి మీరు మొబైల్స్ తీసుకురాకుండా ఉంటే మీకు ఒక 20 నుంచి 40 రూపీస్ వరకు సేవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మీ మొబైల్స్ని కౌంటర్లో ఇచ్చేసి లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయ్యగానే మనకి లెఫ్ట్ సైడ్లో బాల జ్ఞానాంబిక అమ్మవారి దేవాలయం, అలాగే పంచముఖేశ్వర స్వామి ఆలయం. ఇక రైట్ సైడ్లో మనకి రాహుకేతు పూజకు కావాల్సిన కౌంటర్స్ ఉంటాయి, అంటే టికెట్ కౌంటర్స్ ఉంటాయి. అక్కడ మీ టికెట్తో పాటుగా రాహుకేతు పూజకు సంబంధించిన సామాన్లు కూడా ఇస్తారు. సో మీరు ముందుగా రాహుకేతు పూజ చేసుకోవాలనుకుంటే ఆ క్యూ లైన్లో వెళ్ళి మీరు రాహుకేతు పూజ ఫినిష్ చేసుకొని తర్వాత ఆలయంలోకి ప్రవేశించవచ్చు.
సో రాహుకేతు పూజ అయిపోయిన తర్వాత మేము ఆలయంలోకి వెళ్ళదలిచాము. ఆలయంలో వెళ్తున్నప్పుడు మనకి ఈ క్యూ లైన్ అనేది ఈ బాలజ్ఞానాంబిక అమ్మవారి ఆలయానికి ముందుగానే ఉంటుంది. సో మన క్యూ లైన్ లోకి ఎంటర్ అవ్వగానే మనకి పాతాళ గణపతి ఆలయం కనిపిస్తుంది. ఈ పాతాళ గణపతి ఆలయం పేరులో ఉన్నట్టుగానే పాతాళంలో ఉంటుంది. అంటే భూమి లోపలికి ఉంటుంది, ఒక గృహ మాదిరిగా ఉంటుంది. దీంట్లోకి ఒక్కసారి ఒకరు మాత్రమే వెళ్ళగలరు, అది కూడా వంగి వెళ్ళవలసి ఉంటుంది. సో దీంట్లో కొంచెము ఇనుపతో చేసిన ఒక లిచ్చిన ఉంటుంది. ఆ లిచ్చిన నుంచి కిందకి దిగిన తర్వాత మీకు జస్ట్ మీ చేతులు చాపితే ఎంత ప్లేస్ ఉంటుందో అంతే ప్లేస్ లో అక్కడ ఒక వినాయకుడు ఉంటాడు. సో మీ పాతాళ గణపతిని కూడా దర్శించి ఆయనకు ఒక దండం పెట్టుకొని మరలా పైకి వచ్చాము. పైకి వచ్చి మనము గుడిలోకి వెళ్ళాము. గుడిలో మనకి నాలుగు దిక్కుల నాలుగు దేవతలు ఉంటారని ముందుగానే చెప్పుకున్నాం కదా. ఈ నలుగురు దేవతలు కూడా ఒక చోట ఉండరు, ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క చోట ఉన్నట్టుగానే ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క దేవుడు ఉంటాడు. సో ఈ మొత్తం మనం srikalahasti గుడి చూడడానికి ఎంత లేదన్నా 2 నుంచి 2.5 గంటలు పడుతుంది. సో మీరు ఏమైనా ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ టయాన్ని గమనించండి. మన srikalahasti లోపల చాలా విగ్రహాలు ఉంటాయి. అవి ఏంటంటే భృగు మహర్షిచే ప్రతిష్ఠించబడిన అర్ధనారీశ్వరలింగం, అగస్త్యుడి నీలకంఠేశ్వరలింగం, ఆత్రేయుడి మణికంఠేశ్వరలింగం, ఇంకా వ్యాసుడు, మార్కండేయుడు, రాముడు, పరశురాముడు, ఇంద్రుడు, సప్త ఋషులు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ధర్మరాజు, ఇలా వీళ్ళ చేత ప్రతిష్ఠించబడిన లింగాలు ఉంటాయి. ఎక్కడైతే మీకు యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ధర్మరాజు ప్రతిష్ఠించబడిన లింగాలు ఉంటాయో, ఎక్కడైతే ఈ లింగాలు ఉంటాయో అదే సహస్రనామ మండపం. ఈ మండపానికి ఒక ప్రత్యేకత ఉంది. మనం srikalahasti ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనకి ఎక్కడా కూడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల దగ్గర నిలబడి చూస్తే మనకి మొత్తం 3 గుర్తులు ఉంటాయి. ఒక చోట నుండి అమ్మవారి శిఖరం, ఇంకొక చోట నుండి భక్త కన్నప్ప ఆలయ శిఖరం, మరొక చోట నుండి ఆలయం యొక్క శిఖరం, ఇలా 3 శిఖరాలు కూడా కనిపిస్తాయి. ఇవే కాకుండా ఈ ఆలయంలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అలాగే వివిధ గణపతి మూర్తులు, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య శని గ్రహమూర్తులు, వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి, వీరరాఘవ స్వామి, ఇలా ఎన్నో విగ్రహాలు ఉంటాయి. అలాగే శంకరాచార్యుల స్ఫటికలింగము, 64 నాయనార్ల లోహ విగ్రహాలు, అలాగే అమ్మవారికి చేపించిన నగల వివరాలను తెలుపుతూ బోర్డులు కూడా ఉంటాయి.
మొత్తం చెప్పాలంటే srikalahasti temple చూస్తున్నప్పుడు మనకు అన్ని మండపాలు, శిల్పాలు, ప్రతి చోట కూడా మనకి రకరకాల శిల్పాలు కనిపిస్తూ ఉంటాయి. ఆలయంలో ఉన్న నందికి మరొక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో నంది విగ్రహం గుడి లోపల కాదు, గుడి బయట ఉంటుంది. అది కూడా మనము 750 రాహుకేతు పూజ చేసే మందిరానికి పక్కనే ఉంటుంది. అది కూడా ఈ విగ్రహం బయట నుండి మనకి లోపల ఉన్న శ్రీకాళహస్తీశ్వరుని చూస్తూ ఉంటుంది. ఈ ఆలయ పశ్చిమ గోపుర ద్వారం కింద మహాశివుని భక్తులైన రోమశ మహర్షి, దుర్జటిల యొక్క దేహాలను సమాధి చేశారు. అంతేకాదు, ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయుడు అంటారు. ఇక్కడ తప్ప ఆయనకి ఈ పేరు ఎక్కడా కూడా లేదు. srikalahasti ఆలయం లోపలికి వెళ్ళడానికి నాలుగు దిక్కుల నాలుగు గోపుర ద్వారాలు ఉన్నప్పటికీ మనం ఆలయం లోపలికి వెళ్ళేది మాత్రం దక్షిణ ద్వారం గుండా మాత్రమే. దక్షిణ ద్వారం గుండా వెళ్ళి అదే మార్గంలో బయటకు వస్తాము. బయటకు వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో అన్నప్రసాద భవనం ఉంటుంది. srikalahasti లో అన్నప్రసాదం తిరుపతితో పోలిస్తే నాకైతే మంచిగా అనిపించింది. ఈ అన్నప్రసాద భవనం పక్కనే మీకు వెయిటింగ్ క్యూ లైన్ హాల్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మధ్యాహ్నం 11 గంటల నుంచి 3:30 గంటల వరకు భోజనం, అలాగే రాత్రి 7 గంటల నుంచి 8:30 వరకు డిన్నర్ ప్రొవైడ్ చేస్తారు. ఇక లెఫ్ట్ సైడ్లో మీకు అద్దాల భవనము, అలాగే ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగము, అలాగే రైట్ సైడ్లో అక్కన్న మాదన్న ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి. ఈ దక్షిణ గోపుర ద్వారం పక్కనే మీకు ఒక దారి ఉంటుంది. అక్కడ మీకు దుకాణాలు ఉంటాయి. ఆ దుకాణాలు దాటి కొంచెం ముందుకెళ్తే మీకు భక్త కన్నప్ప గుడి మెట్లు కనిపిస్తాయి. అసలు ఎవరి భక్త కన్నప్ప? భక్త కన్నప్ప అసలు పేరు తిన్నడు. తిన్నడు ఒకరోజు వేటకు వెళుతూ అరణ్యంలో ఉన్న శివలింగాన్ని చూసి తన్మయత్వం పొందాడట. రోజు శివలింగానికి మాంసాన్ని నైవేద్యంగా పెడుతూ కొలుస్తూ ఉండేవాడట. అతని భక్తిని పరీక్షించడానికి స్వామి ఒకరోజు తన కంటి నుండి నెత్తురు కార్చాడట. వెంటనే కన్నప్ప తన కన్నుని పీకి స్వామి కంటికి అమర్చాడు. అప్పుడు శివలింగం రెండవ కంటి నుండి కూడా నెత్తురు కారడం మొదలైంది. భక్త కన్నప్ప ఎటువంటి సందేహం లేకుండా రెండవ కన్నును కూడా పీకి స్వామికి అమర్చాడట. కన్నప్ప భక్తికి పొంగిపోయిన శివుడు ప్రత్యక్షమై కన్నప్పని కరుణించి మోక్షాన్ని ప్రసాదించాడట. ఇక్కడ మీరు చూస్తున్న మెట్లు కొండపైన ఉన్న భక్త కన్నప్ప గుడికి దారిని చూపుతాయి. మీరు ఈ మెట్లన్నీ ఎక్కి పైకి చేరుకుంటే మీకు పైన ఒక భక్త కన్నప్ప గుడి, దాని పక్కనే కొన్ని శివలింగాలు, అలాగే దాని పక్కనే మీకు శివపార్వతుల ఎత్తైన విగ్రహాలు కనిపిస్తాయి.
వందే భారత్ ఎక్స్ప్రెస్లో వస్తున్నప్పుడు కూడా చూడవచ్చు. అయితే నాకు అప్పుడు వస్తున్నప్పుడు ఇవి srikalahasti అని నాకు తెలియదు. ఎందుకంటే నాకు అప్పటికి srikalahasti పరిచయం లేదు కాబట్టి నాకు ఆ విగ్రహాలు ఏంటో అప్పుడు అర్థం కాలేదు. కానీ srikalahasti వచ్చిన తర్వాత అర్థమైంది, ఇవి srikalahasti temple ఇవి అని. ఈ కొండపై నుంచి మీకు srikalahasti వ్యూ పాయింట్లు చాలానే ఉన్నాయి. మీకు ఆలయాన్ని పైనుంచి మొత్తం చూడవచ్చు. అలాగే సిటీ మొత్తాన్ని కూడా, స్వర్ణముఖి నది ఇవన్నీ కూడా సిటీ మొత్తాన్ని కూడా మీకు ఇక్కడ నుంచి చూడవచ్చు. అలాగే ఈ భక్త కన్నప్ప గుడి పైనుంచి చూస్తే మీకు దుర్గమ్మ కొండ కూడా కనిపిస్తుంది. మీకు తర్వాత మీకు దుర్గమ్మ కొండకు వెళ్ళే దారిని కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటే, కానీ srikalahasti లో మాత్రం దీనికి భిన్నంగా ఉంటుంది. పరమేశ్వరుడి భక్తుడైన కన్నప్ప కొండపైన దేవాలయంలో ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడు కొండ కింద ఆలయంలో ఉంటాడు. అందుకే పరమేశ్వరుణ్ణి భక్తవల్లభుడని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున జరిగే బ్రహ్మోత్సవాలలో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం. srikalahasti లో రకరకాల ఉత్సవాలు, తిరునాళ్ళు, జాతరలు జరుగుతాయి. అందులో ముఖ్యమైనది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, ధర్మరాజుల స్వామి తిరునాళ్ళు, డిసెంబర్లో జరిగే ఏడు గంగల జాతర. ధర్మరాజుల స్వామి తిరునాళ్ళు 5 రోజులు జరుగుతాయి. ఇందులో ద్రౌపది అమ్మవారు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఈ ఉత్సవాల సమయంలో ప్రతిరోజు భారత పారాయణం జరుగుతుంది. విరాట పర్వం చదివిన రోజు పట్టణంలో ఖచ్చితంగా వర్షం కురవడం ప్రజలు విశేషంగా చెప్పుకుంటారు. ఈ ఉత్సవాలలో భాగంగా 5వ రోజున సుమారు 2000 మంది భక్తులు అగ్నిగుండం గుండా వెళ్తూ ఉంటారు. డిసెంబర్ నెలలో జరుపుకునే ఏడు గంగల జాతర కూడా చెప్పుకోదగ్గ ఉత్సవమే. ఈ ఉత్సవంలో భాగంగా పట్టణంలోని 7 వీధులలో 7 రూపాలలో ఏర్పాటు చేసిన గంగమ్మలను ప్రతిష్ఠిస్తారు. ముత్యాలమ్మ గుడి వీధిలో గల గంగమ్మ దేవాలయం నుండి ఈ 7 విగ్రహాలు ఊరేగింపుగా బయలుదేరి ఆయా వీధులలో ప్రతిష్ఠిస్తారు. ఆ గంగమ్మ విగ్రహాలు జీవం ఉట్టి పడేలా తయారు చేయటం ఆ కళాకారుల నైపుణ్యానికే నిదర్శనం.
srikalahasti లో చూడడానికి ఇంకా ఎన్నో వింతల విశేషాలు, ఆలయాలు చాలానే ఉన్నాయి. వాటిని చూడడానికి నాకైతే సమయం సరిపోలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను. వాటిలో ముఖ్యమైనవి గుడికి దక్షిణాన 1 కిలోమీటర్ దూరంలో శుకబ్రహ్మాశ్రమం ఉంది. దీనిని విద్యా ప్రకాశ నంది గిరిస్వామి స్థాపించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన భక్త కన్నప్ప కంటి ఆసుపత్రి ద్వారా పేద రోగులకు ఉచితంగా కంటి వైద్యం ఆపరేషన్లు నిర్వహిస్తారు. గుడికి దగ్గరలోనే మరొక నందనవనం, దీనినే లోబావి అని కూడా అంటారు. ఇది భరద్వాజ మహర్షి తపస్సును ఆచరించిన పుణ్యస్థలం. ఈ సరస్సులో ఒక 4 పలకల మండపం ఉంటుంది. ఇక్కడికి కొద్ది దూరంలో వేయిలింగాల కోన కూడా ఒక ప్రత్యేక ఆకర్షణ. ఒక కొండ ఎక్కి దిగి మరలా ఒక కొండ ఎక్కితే కనిపించే ఒక చిన్న ఆలయంలో ఒకే లింగంపై చెక్కిన 1000 శివలింగాలను మీరు చూడవచ్చు. దీనినే యక్షేశ్వర లింగం అంటారు. దీనికి దగ్గరలోనే ఒక చిన్న జలపాతం కూడా ఉంటుంది. ప్రతి ఏటా జరిగే శివరాత్రి బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడికి భక్తులు ఎక్కువగా వస్తుంటారు. జ్ఞాన ప్రసూనాంబ ఇక్కడ దేవతలకు జ్ఞానోపదేశం చేస్తుందట. అలాగే శ్రీకృష్ణదేవరాయల మండపం, జలకోటి మండపం, పాలాగర్ మండపం, తొండమనాడు ఆలయం, దక్షిణ కాశీమాత దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొండ, చక్రేశ్వర స్వామి ఆలయం, శ్రీ నిజాంబాదేవి ఆలయం, ద్రౌపదీ సమేత ధర్మరాజుల స్వామి గుడి, సూర్య పుష్కరిణి, చంద్ర పుష్కరిణి, అలాగే మణికర్ణిక దేవాలయం, ఇలా చాలానే ఉన్నాయి. ఈ ఆలయానికి సమీపంలో మరొక కొండ ఉంది. అదే దుర్గంబ కొండ. ఈ కొండపై కనకదుర్గమ్మ అమ్మవారికి ఏటా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ 9 రోజుల పాటు భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంతకు మునుపు చిన్నదిగా ఉన్న ఈ ఆలయాన్ని 2006లో విస్తరించడం జరిగింది.
మెట్లు దిగాక మీకు లెఫ్ట్ సైడ్ లో ఉత్తర గోపుర ద్వారానికి వెళ్ళే మార్గం ఉంటుంది. అది మీరు ఈ వీడియోలో చూడవచ్చు.
ఇలా డే 4 ముగిసింది. సాయంత్రం పూట మాకు srikalahasti నుంచి మళ్ళీ సికింద్రాబాద్కు ట్రైన్ ఉండటంతో మేము బయలుదేరి సికింద్రాబాద్ చేరుకున్నాము. ఈ వీడియో చేయడానికి నాకు 2 రోజుల సమయం పట్టింది. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ త్వరలోనే కలుద్దాం.